నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామ శివారులో ఉన్న స్వయంభూలింగేశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి దొంగతనం జరిగింది. ఈ ఘటనలో ఇద్దరు వ్యక్తులు నగదు, ఆలయ నిర్మాణ సామాగ్రిని ఎత్తుకెళ్లినట్లు ఆలయ చైర్మన్ ఉప్పు సురేష్ తెలియజేశారు. ఈ చోరీ దృశ్యాలు ఆలయంలోని సీసీ కెమెరాల్లో రికార్డు కావడంతో పోలీసులు నిందితులను గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. నూతనంగా నిర్మాణం జరుగుతున్న ఆలయంలో స్వయంభూలింగాలు, నందీశ్వర విగ్రహాల వద్ద భక్తులు సమర్పించిన నగదుతో పాటు మొక్కులు చెల్లించుకున్న ముడుపులు దొంగలెత్తుకెళ్లారు. ఇట్టి విషయంపై ఆలయ కమిటీ వారు ఎడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేయగా, సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టిన ఎడపల్లి పోలీసులు దొంగతనానికి పాల్పడిన ఇద్దరు అనుమానిత నిందితులను గుర్తించి అదుపులోకి తీసుకొని విచారణ జరుపుతున్నారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ ఉప్పు సురేష్ మాట్లాడుతూ, భక్తుల సహాయ సహకారాలతో ఆలయ నిర్మాణం శరవేగంగా జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. పోలీసులు రాత్రివేళలో పికెటింగ్ను పెంచి దొంగతనాలు జరగకుండా అరికట్టాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు ధనుంజయ్, సంగారెడ్డి, లక్ష్మీనారాయణ గౌడ్, బంజ గంగాధర్ తదితరులు ఉన్నారు.
ఎడపల్లి మండలం జాన్కంపేట విలేజ్లో మొన్న ముప్పయో తారీఖు నాడు రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల సమయంలో దొంగలు దుండగులు వచ్చి శివాలయం స్వయంభూ లింగేశ్వర ఆలయం లోపల అన్ని వస్తువులన్నీ ఇరుముళ్ళు ఇప్పుకుంటా డబ్బులు తీసుకోవడము, పైసలు గల్లబుడ్డి ఇప్పుకునే పైసలు తీసుకోవడము, అంత అన్ని వస్తువులను ఎత్తేసిర్రు, మైక్ సెట్ అవన్నీ. లాస్ట్కు మా చేతి మాకు సీసీ ప్రొడక్షన్ మేము చూస్తే పొద్దున్న పంతులు మాకు చెప్పగానే చూస్తే ఏంటంటే మాకు గడ్డపార చేతిలో ఒక మూటలాగా కనిపించింది. ఎంబటినే ఎడపల్లి పిఎస్కు సీసీ కెమెరాలో రికార్డింగ్ పంపించాం. వాళ్ళు నిన్న మధ్యాహ్నం మాకు ఆ దొంగల దుండగులను పట్టుకొచ్చారు, పట్టుకొచ్చి ఇక్కడ చూపించారు వాళ్ళు అని చెప్పి. మేము శివరాత్రి నాడు మాకు స్వయంభూ కనిపించిండు. ఇప్పుడు తొందర అతి తొందరలో ఇంత గుడి నిర్మాణం అవుతుంది, అంత భక్తుల సహకారంతో. ఎవరి దగ్గర డొనేషన్లు కానీ ఎమ్మెల్యే ఎంపీల దగ్గర ఎవరి దగ్గర కూడా పోలే, కానీ భక్తుల ద్వారా ఇంత డొనేషన్ అవుతుంది, అంత పవర్ఫుల్ ఉంది. మొక్కిన వాళ్ళ ఖచ్చితంగా పనులు అవుతున్నాయి. ఏ విధంగా అయినా భక్తులు ప్రతి సోమవారం కూడా ప్రతి రెండు ఫస్ట్ శివరాత్రి, రెండో శివరాత్రి అయిపోయింది, ప్రతి మూడో శివరాత్రి ప్రతి సోమవారం కంటిన్యూ అప్పటి నుంచి అన్నదాన కార్యక్రమం సుమారు డెబ్బై ఐదు వారాలు కంటిన్యూ నడుస్తుంది. యాభై కిలోలు ప్రతి వారం యాభై ఎనభై దాతలు ఎంత ఇస్తా అంత దాతలు లేనప్పుడు టెంపుల్ నుంచి పెడుతున్నాం, టెంపుల్ నుంచి. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో రావాలా, ఈ గుడి నిర్మాణంలో కూడా భాగస్వామ్యం కావాలా. ఇప్పుడు సీసీ కెమెరాలు ఇంకా రెండు వేస్తున్నాం, ఎలాంటి భయం లేదు. ఇప్పుడు గుడి అయినా కూడా బాసర పోయేటోళ్ళు ఇక్కడ వస్తే కూడా వాళ్ళకు వసతి, వాటరు, బాత్రూమ్స్ అన్ని ఏర్పాటు చేస్తాం. రెండోది ఏంటంటే ఎడపల్లి పోలీస్ శాఖకు మేము హెచ్చరించడం ఏంటంటే ఖచ్చితంగా మీరు ఏదో ఊర్లో రౌండ్ వేసిపోవడం కాదు, ఖచ్చితంగా టెంపుల్ దగ్గర దాకా వచ్చి రౌండ్ వేసిపోవాలని చెప్పేసి మనయిస్తున్నాము. ఎందుకంటే మీ బాధ్యత. ఎందుకంటే ఎక్కడో ఒక పోచారం దగ్గర మొన్న తవ్వకాలు తవ్వారు, అసలు ప్రాబ్లం కాకుండా మా భయం స్టార్ట్ అయింది కాబట్టి కొద్దిగా రాత్రిపూట ఖచ్చితంగా పిక్నిక్ ఇక్కడ దాకా పోలీ పోలీసులు రావాలని చెప్పేసి మేము కోరుచున్నాము ఆలయం కమిటీ వాళ్ళం. ఓం నమః శివాయ.
శివుడి ప్రతిష్ఠ.